Please subscribe to our YouTube channel.
Like and share this video.
తెలుగువాడు కదా శ్రీనాథుడు. మామూలుగా కాశీలో ఎవరు అరిటాకుల్లో భోజనం చేయరు, కానీ మన తెలుగువాడు ఇక్కడి నుంచి పోయాడు కదా, కాశీలో కూడా అందరికీ అరిటాకుల్లో భోజనం పెట్టించాడు. మన అలవాట్లు అందరికీ నేర్పుతాం కదా, అరిటాకులో ఇచ్చాడు. మొగ్గి విరిసి కర్రకు గుమ్ముడక, అరిటాకు చుట్టుకుపోతూ ఉంటుంది ఇట్లా, కానీ మొగ్గి విరిసి బాగా విరిసిందట, కర్రకు గుమ్ముడక లేతగా ఉందట. మొగ్గి విరిసి కర్రకు గుమ్ముడక వెడల్పును నిడుపు కల లే చిగురు అరటాకుల పెట్టిది. లే చిగురు అరటాకులు బాగా విచ్చుకున్నాయి, ఎక్కడా ముదరని ఆకు చుట్టుకుపోవటం లేదు, చివర్లు కూడా విశాలముగా ఉన్నటువంటి అగ్రము గల ఆకు. అంటే ఆ ఆకు వేసుకుంటే అగ్రముతో భోజనం చేయాలి. అగ్రము అంటే కొస, ఆ అగ్రము ఎడమ చేతి వైపు ఉండాలి. భోజనము చేసుకునే భోక్తకు ఎడమ చేతి వైపు అగ్రం ఉండాలి, అగ్రం కుడి వైపున వేయరాదు. అగ్రము ఎడమ వైపున ఉండడం శుభలక్షణం. మామూలుగా తమలపాకులు ఇచ్చేటప్పుడు, చీరలు వస్త్రాలు ఇచ్చేటప్పుడు అమ్మగారు అందరూ తడబడుతూ ఉంటారు, ఈ ఇట్లా పెట్టాలా అట్లా పెట్టాలా అని, లేదు ఎట్లో గట్ట పెట్టి ఇవ్వడమో జరుగుతూ ఉంటుంది. అలా కాదు, అంచులు ఎప్పుడూ ఉత్తరానికో తూర్పుకో ఉండాలి. తమలపాకుల కొసలు కూడా ఉత్తరానికో తూర్పుకో ఉండాలి. లేదు మనం ఇచ్చే వ్యక్తికి అనుకూలముగా ఆయన వైపు అయినా ఉండవచ్చు, లేదు ఉత్తరానికి తూర్పుకు ఉంటే ఉత్తమం. అంటే చీరలు పంచెలు వాటి యొక్క అంచులు అంటే ఎప్పుడూ అవి ఉత్తరానికి తూర్పుకు ఉంటే శుభం, దక్షిణాగ్రములుగా ఉండరాదు. ఇది నియమం. అందువల్ల మామూలుగా కూర్చున్నప్పుడు భోజనము ఆకే కాకుండా మామూలుగా తమలపాకులు గాని చీరలు పంచెలు వస్త్రాలు ఏమిచ్చినా వస్త్రం అనరాదు ఎప్పుడు, వస్త్రములు బహువచనమే, అది ఏకము కాదు ఎప్పుడు వస్త్రం, ఎప్పుడు వస్త్రములు అన్నమాట. అందువల్ల వస్త్రములు బహువచనం. కొందరు ఆడవాళ్ళ కోపం వస్తుంది, చీర ఒకటి ఇచ్చి రవికి లేకపోతే, అందుకని ఇప్పుడు చీరల్లో రవికలు కూడా నేస్తున్నారు. అట్లాంటి మార్పులు వచ్చాయి. కానీ అయినా కూడా మళ్ళీ రవికలు పెడుతూ ఉంటారు పైన, ఎందుకంటే పెట్టాలి, అది శాస్త్రం. శాస్త్రము ఆచారం ఏమిటంటే సదా ఆచారములు ఎందుకు వచ్చినాయండి, ఆచారాలు ఎందుకు వచ్చాయి? మానవ జీవనం శోభాయమానముగా ఉండడం కోసమే సదాచారములన్నీ వచ్చాయి మనకు. అందువల్ల అంచు అలా ఉండాలి.
Please subscribe to our YouTube channel.
Like and share this video.